Hello viewers, welcome to B R K News. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు స్టూడియోలో అయితే ఉన్నారు famous motivational specialist and social activist Manoja Namala గారు మనతో ఉన్నారు. మేడం అడిగి మరింత ఇన్ఫర్మేషన్ అయితే గెయిన్ చేద్దాము. సో ఏం లేదండి, ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి ఆడపిల్లల మీద అగాత్యాలు జరుగుతూ ఉన్నాయి. సో ఒక ప్రశాంతి అనే యువతి పెళ్ళై టూ ఇయర్స్ అయింది రాంబాబు అనే ఒక పర్సన్తో. సో టూ ఇయర్స్ అయి పెళ్ళి వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం హైదరాబాద్కి వచ్చారు. వాళ్ళు నివాసం ఉంటున్నారు ఇక్కడే. సో వాళ్ళకి ఐదు నెలల పాప కూడా ఉందన్నమాట. సో ఒక కుటుంబ కలహాల వల్ల కొంత డిస్కషన్ ఏదో సంథింగ్ జరిగింది వాళ్ళ మధ్య. సో అనుమానం తెచ్చుకొని husband రాంబాబు అనేటువంటి పర్సన్ ప్రశాంతిని చంపేశాడనమాట. సో ఆవిడ ఇప్పుడు మృతదేహం అలా పడిపోయి ఉంది. ఆ మృతదేహం పక్కనే అంటే ఆ తల్లి దగ్గరే పాపను కూడా విడిచేసి పరారైపోయాడు. అసలు ఎందుకు ఇలాంటి జరుగుతున్నాయి ఘటనలు? సో దీని గురించి ఒక సోషల్ యాక్టివిస్ట్గా మేడం అయితే చెప్పబోతున్నారు. అడిగి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే ఫాతిమా. ఫైన్.
ఓకే మేడం, నిజంగా ఈ రోజుల్లో ఆడపిల్లలకి భద్రత అనేది లేదు. మామూలుగా చిన్నపిల్లల వయసు నుంచి అంటే తల్లిదండ్రులు సంరక్షించుకోవాలి, స్కూల్కి వెళ్ళే వయసులో కూడా తల్లిదండ్రులు చూసుకోవాలి, చిన్నపిల్లల ఏజ్ దగ్గర నుంచి కూడా. అండ్ ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత పేరెంట్స్ ఇంకొకరికి బాధ్యత ఇస్తారు, నా కూతురు బాధ్యత నువ్వే చూసుకోవాలని. ఒక ఫాదర్గా ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత ఇంకా భర్తతోనే అని ఆడపిల్ల ఉండాలి. సో సంరక్షించుకోవాల్సిన భర్తనే ప్రశాంతి అనే యువకురాలు అమ్మాయిని సో హస్బెండే చంపేశాడనమాట కుటుంబ కలహాల వల్ల. అనుమానం ఎక్కువయ్యి అని అంటున్నారు. ఎందుకు మేడం ఈ అనుమానాలు అసలు?
ఫాతిమా, ఈ మధ్య ఈ మధ్య కాలంలో దాదాపు ఒక one and half year two years నుంచి కూడా నేను గమనిస్తే అబ్బాయిల దాష్టీకానికి బలైపోయిన అమ్మాయిలు, అమ్మాయిల దాష్టీకానికి బలైపోయిన అబ్బాయిలు ఎక్కువ మంది ఉన్నారు.
అవును మేడం.
ఎందుకంటే చాలా కేసులు ఈ మధ్య మేఘాలయ కేసు కానీ ఇంకొక రెండు మూడు కేసులు చూస్తే వరుసకే వరుసగా జరుగుతున్నాయి. సంగారెడ్డిలో ఒక కేసు, అమీన్పూర్లో ఒక కేసు, హస్బెండ్ని చంపేసే కార్యక్రమం బాయ్ ఫ్రెండ్తో కలిసి, ఈ విధమైనటువంటి ఘోరాలన్నీ జరుగుతున్నాయి.
అవును మేడం. అవును మేడం.
అయితే అక్కడక్కడ భార్య మీద అధికారం చలాయించి, భార్యని హింసించి, భార్యను బాధ పెట్టి, భార్యను చంపేసినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి.
నిజంగా మేడం, పుట్టిన పిల్లల దగ్గర నుంచి అంటే ఒక five years six years age పిల్లల దగ్గర నుంచి పెళ్లి వయసుకొచ్చి పెళ్లి చేసుకున్న అమ్మాయి వరకు సో ఈ దాడులు, ఈ చంపడాలు అనేవి అసలు ఆగట్లేదు మేడం. అసలు ఎక్కడ భద్రత అన్నది లేదు స్త్రీకి.
ఇప్పుడు ఏంటంటే ఫాతిమా, ఇంతకు ముందు రోజుల్లో husband ఒక్కడే చదివే చదువుకుని ఉండేవాడు, ఉద్యోగం చేస్తూ ఉండేవాడు కొన్ని సంవత్సరాల క్రితం, అంటే ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం.
అవును మేడం.
అప్పుడు ఏంటంటే husband నాలెడ్జ్ ఉన్నాడు, husband చదువుకున్నాడు, husband సంపాదిస్తే భార్య బ్రతకాలి అంటే డిపెండెంట్ ఆమె.
అవును.
అలా ఉన్నప్పుడు ఏంటంటే husband ఎలా చెప్తే అలా వినేది, నోరు మూసుకొని ఉండేది. ఇప్పుడు వీళ్ళ చదువులు ఎక్కువైపోయిన తర్వాత భర్తకి ఎదురు తిరగటము, వీళ్ళు ఉద్యోగాలు చేయటం వల్ల నువ్వు సంపాదించేది ఏంటి నేను సంపాదించినటువంటి డిస్కషన్స్, గొడవలు, అంటే ఆ గొడవలు డిస్కషన్స్లోనే గొడవలు అవ్వటము, దానివల్ల విడిపోవటము, స్వేచ్ఛ మితిమీరిన స్వేచ్ఛ తీసుకోవడము ఆడవాళ్ళు, దాంతో మగవాళ్ళ లైఫ్ పాడవడం జరుగుతూ ఉండేది.
అవును.
అక్కడక్కడ ఇలాంటివి చదువు లేని పిల్లలు, అంటే ఈ అమ్మాయి చదువుకోలేదో చదువుకుందో నాకైతే తెలియదు, ప్రశాంతి బేసిక్గా ఆమె ఒక స్త్రీ అని రాంబాబు అనేటువంటి అబ్బాయిని చేసుకుంది.
అవును మేడం.
టూ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము ఏదో పొట్ట అంటే పోషించుకోవడానికి భార్యని హైదరాబాద్ వచ్చాడు. మంచి పని, వెరీ గుడ్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో ఒక ఉద్యోగం చేసుకుని భార్యని పోషించాల్సింది పోయి ఆమె మీద ఈ సిటీ కల్చర్ ఎలా ఎలా ఆ అబ్బాయిని ప్రభావితం చేసిందో తెలియదు, కానీ ఇక్కడ వాతావరణం చూసి నా భార్య కూడా ఇలాంటి పనులు ఏమైనా చేస్తుందేమో, ఒక సెల్ ఫోన్ ఆన్ చేస్తాడమ్మా, దాంట్లో భార్యను అనుమానించే భర్త వీళ్ళ కుటుంబాన్ని వీళ్ళ కుటుంబానికి సంబంధించి అలాంటి స్టోరీ ఏదైనా జరిగిందనుకోండి, ఆ సెల్ ఫోన్లో చూసి కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బేసిక్గా వాడు మంచివాడైనా బుర్ర చెడిపోయి ఉంటుంది ఆ టయానికి. సో అంతకుముందు కూడా ఇద్దరి మధ్య గొడవలు అవుతూ ఉంటే పేరెంట్స్ వచ్చి సర్ది చెప్పారు అని అంటున్నారు.
అవును.
ఈ గొడవలు ఎంత స్థాయికి వెళ్తాయి అని పేరెంట్స్కి తెలిసినప్పుడు కాంప్రమైజ్ చేయడానికి ట్రై చేసి ఉంటారు వాళ్ళు.
అవును.
కానీ అది సొల్యూషన్ కాదు. వీడిలో ఈ రాంబాబు అనేటువంటి వ్యక్తిలో ఎక్కడో ఒక చోట ఒక క్రిమినల్ యాంగిల్ ఉండి ఉంటుంది.
అవును.
ఆ క్రిమినల్ యాంగిల్ ప్రశాంతి నోటిఫై చేయలేకపోయింది. ఎందుకంటే ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్ అయి ఉండొచ్చు, లేకపోతే చదువుకొని కూడా ఉన్నా కూడా వీడిని స్టడీ చేసేంత నాలెడ్జ్ ఆ అమ్మాయి దగ్గర లేకపోయి ఉండొచ్చు. ఏది ఏమైనా అమ్మాయిలు కూడా చదువుకోకపోతే సెక్యూరిటీ లేదమ్మా వాళ్ళకి.
అవును మేడం.
తెలివిగా గనక husband విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే చంపేసే చంప చంపేయడానికి సిద్ధపడతారు. అలా కాకుండా వీడికి ఇష్టం లేదనుకో, అనుమానమే వచ్చిందనుకో భార్య మీద, పోనీ వీడు చూశాడే అనుకో, ఆమె ఏదైనా తప్పు చేయంగా చట్టాలు ఉన్నాయి. ఈజీగా చక్కగా పెద్ద మనుషులను కూర్చోబెట్టి ఒక లెటర్, ఈ అమ్మాయిని నేను ఇట్లా అనుమానిస్తున్నాను, నాకు ఇట్లా ప్రూవ్ అయింది కాబట్టి ఈమె నాకు అవసరం లేదు అని ఒక లెటర్ రాసి ఇచ్చేసేసి ఆమె మానాన్ని ఆమెను వదిలేసినా కూడా ఆమె లైఫ్ ఆమె చూసుకుంటుంది.
అవును.
నువ్వు ఇంత దుర్మార్గుడు అయిపోయి ఒక ఆరు నెలల ఐదు నెలల బిడ్డను పెట్టుకొని, నువ్వు చిన్న ఆడపిల్లని పెట్టుకొని ఆ బిడ్డని ఆ బిడ్డకి తల్లి లేకుండా చేసినటువంటి పాపం నిన్ను ఊరికే వదిలిపెట్టదు. ఒక మగవాడనేటువంటి అహంకారం నీలో ఉండి భార్యని గొంతు పిసికి చంపేంత పరిస్థితి ఏముంటుంది? ఒక తిట్టు తిడితే నువ్వు ఒక తిట్టు తిట్టు, ఒక దెబ్బ కొడితే నువ్వు ఒకటి, అది నీకు అలివి కాకపోతే నీ భార్య నిన్ను క్రూయల్టీ కింద ఉంది నీ పట్ల అంటే పోలీస్ కంప్లైంట్, చట్టాలు ఉన్నాయి నీ భార్యను శిక్షించడానికి.
హ్మ్. హ్మ్.
మీ పేరెంట్స్ని వాళ్ళ పేరెంట్స్ని కూర్చోబెట్టి, అమ్మాయి ఇదిగో ఈ అమ్మాయి ఇలా చేస్తుంది, నాకు అనుమానంగా ఉంది, నాకు ప్రూవ్ కావాలి, ఈ అమ్మాయి నాకు వద్దు అని పేరెంట్స్కి చెప్పి నీకు నచ్చిన జీవితం నువ్వు సెలెక్ట్ చేసుకొని వెళ్ళాల్సింది పోయి ఇప్పుడు నువ్వు హత్యా నేరం, హత్య చేశాడు కాబట్టి ఆవేశానికి వెళ్ళి అనుమానాలు తెచ్చుకొని మనసులో పెట్టుకొని ఏదో ఒక గొడవ ఇంట్లో స్టార్ట్ చేసి ఆ అమ్మాయిని హింసించి, ఈ ఈ మగవాళ్ళు కొంతమంది ఏంటంటే అమ్మా, భార్యని గిల్లి గిచ్చి కొట్టి ఇలాంటివి చేస్తే కూడా వాళ్ళకి మజా అన్నమాట.
హ్మ్. హ్మ్. ఆవేశానికెళ్ళి అనుమానాలు తెచ్చుకొని అదొక సైకోయిజం ఉంది వాళ్ళకి.
అదొక సైకో. కొంచెం మెత్తగా ఉంటే చూడండి, మనం దరువులు వేస్తుంటాం పిల్లల మీద కూడా, కొంచెం మెత్తగా ఉన్న పిల్లల్ని దరువేస్తాం.
హ్మ్. హ్మ్.
అదే వాడు ఎడిదిరిగి కాలు ఎత్తి తంతాను అన్నాడు అనుకో, వాడి జోలికి పోము మనం, చిన్న పిల్లలైనా సరే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆడపిల్ల దొరికిందంటే ఇది నా ప్రాపర్టీ, ఇది నా సొంతం, దీనిని ఏమైనా కాస్త ఆడుకుందాం, కాసేపు కాసేపు దీన్ని గిల్లుదాం అనేటువంటి వెధవలు ఇలాంటి దుర్మార్గానికి పాటుపడ్డారు.
హ్మ్. హ్మ్.
నిజంగా అమ్మాయి తప్పు చేసింది అనుకో అమ్మా, చట్టాలున్నాయి, వదిలేయి నీ భార్యని, చక్కగా ఇంకొక పెళ్లి చేసుకో, ఆమె లైఫ్ ఆమె చూసుకుంటుంది.
హ్మ్.
నువ్వు ఏ నిరాధారంగా నువ్వు అన్యాయంగా ఒక బిడ్డని కని ఆ బిడ్డకి తల్లి లేనటువంటి లోటు నువ్వు చేసావు, నువ్వు స్వయంగా నువ్వు చేసావు.
హ్మ్.
ఈరోజు నువ్వు చట్టం నుంచి తప్పించుకోలేవు. నీ తల్లిదండ్రులకి నీ వల్ల బాధే, ఇటుపక్క అత్తమామలకి బిడ్డను లేకుండా చేశావు, ఆ బిడ్డకి తల్లి లేకుండా చేశావు. ఈ పాపం నీకు ఊరికినే పోదు. నేనేమంటున్నానంటే వాడు చంపాడు అని క్లియర్ అయిపోయింది, గొంతు నిలిమి చంపేశాడు, కన్ఫర్మ్.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకా మనకి ఏం ఎవిడెన్స్లు అవసరం లేదు. ఆ అమ్మాయి తప్పు చేసిందా లేదా సెకండరీ, తప్పు చేసి ఉంటే నువ్వు ప్రూవ్ చేసి శిక్ష వేయిస్తే అది వేరే సంగతి.
అవును. హ్మ్.
నువ్వే చట్టాన్ని చేతిలోకి తీసుకొని నువ్వే శిక్ష వేశావు,
కానీ ఆమెకు కూడా అవకాశం లేకుండా చంపేశాడు.
చంపేశాడు కాబట్టి
ఇంకా ఆవిడ చావుకు కూడా ఇతనే కారణమయ్యాడు.
ఇతనే కారకుడు అయ్యాడు. కాబట్టి నువ్వు ఆ అమ్మాయిని శిక్షించినందుకు, ఆ బిడ్డకి తల్లి లేకుండా చేసినందుకు, ఆ తల్లిదండ్రులకి కూతుర్ని చే లేకుండా చేసినందుకు నువ్వు శిక్షార్హుడు.
హ్మ్.
కాబట్టి చట్టాలు శిక్షను త్వరలో అమలుపరిచి అది మరలా పబ్లిక్లోకి పంపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ప్రశాంతి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay. Thank you so much madam.
Thank you.
మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో, ఇలాంటి అగత్యాలైతే నిజంగా ఆడపిల్లల మీద చాలా జరుగుతున్నాయి. సో, అసలు నిజం ఎంతుంది ఏంటన్నది కూడా మా దృష్టిలో పెట్టుకోవట్లేదు చాలామంది. సో, అందులో అంటే వాళ్ళు చూసిందే నిజం, నమ్మిందే నిజం అనే విధంగా ఉండాలి అబ్బాయిలు కూడా. కోణం ఆ విధంగా ఆలోచిస్తున్నారు. సో, ఇలాంటి దుర్ఘటన జరిగే ముందు ఒకసారి ఆలోచించి నలుగురిలో పంచాయతీ పెట్టి లైక్ వాళ్ళ అత్తయ్య, మావయ్యలు కావచ్చు, లేకపోతే వీళ్ళ అమ్మా నాన్నలు కావచ్చు, వాళ్ళిద్దరికీ దృష్టికి తీసుకెళ్ళి సో, ఇలా అని కూడా జరిగిందంటున్నారు. అయినా మళ్ళీ అతని మైండ్ సెట్ మారిపోయి ఇలా చేయడం అనేది నిజంగా చాలా ఘోరాతి ఘోరమైనటువంటి ఇన్సిడెంట్ ఇది. సో, ఆడపిల్లలు ప్రతి ఒక్కరు కొంచెం బాగా నాలెడ్జ్ ఉండాలి, చదువుకోవాలి.
జాగ్రత్తగా ఉండాలి.
ఆ పర్సన్ ఎలాంటి వాళ్ళు ఏంటనేది కూడా కొంచెం స్టడీ చేయాలి. అప్పుడే వాళ్ళ కాపురాలు కూడా బావుంటాయి. లేదంటే ఇలాగా ఇంకొకరి చేతిలో బలైపోవాల్సిన సిట్యుయేషన్ అయితే వచ్చేస్తుంది మేడం. నిజంగా. Okay madam. Thank you.
Thank you so much.